చేసినట్లయితే ద్విగుణముగాను, గంగా తీరము చేసినట మూడింతలుగాను, కార్తీక ద్వాదశి అయినా చతుర్గుణముగాను ఎగును. కార్తీక ద్వాదశి రోజున చేసి బృందావన సన్నిహిత మహావిష్ణువు పూజించిన వారికి పరమోత్కృష్టమైన గతి కలుగును. బృందావన సన్నిధానమందు వేదిక మీద ప్రతిభ, విష్ణుమాయకులు, బలాదులు, దీపములు, మండపములు వీటిని ఎవరు చూచి ఆనందం పొందుదురో వారికి పాపములు నివసించును. ఈ ప్రకారముగా శ్రద్ధాభక్తులు ఎవరు ఆచరించురో వారు విష్ణు సాయుధ్యం పొందుదురు. పరిశుద్ధమైన సమస్త పాపములు హరించినటువంటి ఈ ఈ మహత్యమును కార్తీక ద్వాదశి రోజున బృందావన సమీపన శ్రద్ధతో వినువారును చదువువారును ఆయుర ఆరోగ్యం పొంది అంత్యమున పరమపదము పొందురు. పూర్వము పాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని భార్యాసోదరుతో కలిసి వనవాసం చేయుచుండెను. ఒకనాడు వ్యాసమహర్షి ధర్మరాజు మునగు వారిని చూడవచ్చును. ఆయనతో పాటు చాలామంది ఋషులు వచ్చిరి. ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించును. ధర్మరాజు, స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగా తెలిసిన వారు. మా వంటి మానవులకు అన్ని బాధలు పోగొట్టి సుఖశాంతులు ప్రార్థించి ఉపాయమునుచో దయించి చెప్పుడని ప్రార్థించను. వ్యాసమహర్షి, నాయన, మంచి విషయమే అడిగినావు. పూర్వము ఈ ఈ విషయమునే నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నించగా నారదునకు బ్రహ్మ చెప్పిన విషయము చెప్పి నేను చెప్తున్నాను వినుము. మానవులు కష్టమును పోగొట్టి సుఖశాంతులు కలిగించే వ్రతములు రెండు గలవు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశ వ్రతము, ఒకటి క్షీరాబ్ది శయన వ్రతము. దీనిలో క్షీరాబ్ది ద్వాదశ వ్రతము వివరిస్తున్నాను వినుము. ఈ వ్రతమును కార్తీక ద్వాదశి నాడు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక ద్వాదశి నాడు నిద్ర లేచి క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి మొదలు లక్ష్మీదేవి మహర్షులు తను సేవించుండగా బృందావనం వచ్చును. బృందావనం వచ్చిన శ్రీ మహావిష్ణువు ఈనాడు నన్ను లక్ష్మీదేవిని తులసిని అర్చించి తులసి మహిమను విని తులసి మహిమను విని దీపదానం చేసిన వారికి పాపములు నివసించును. సర్వసుఖములను అనుభవించు అనుభవించి వారి తుదకు నా సాయుధ్యం పొందుదు. ఇది నిజము, తప్పదు సుమారు ప్రతిజ్ఞ పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైన వ్రతమును ఆచరింపు వ్యాసమహర్షి ధర్మరాజు చెప్పను.